ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారం తెలుసుకుందాం. సిపిఎస్ ఉద్యోగులకు DA బకాయిలు చెల్లించాలి. సిపిఎస్ఈఏ కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో రావాల్సిన DA బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు, ప్రధా ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్ గారు, కరిమి రాజేశ్వర్ గారు కోరారు. DA బకాయిలు తొంభై శాతం నగదు రూపంలో ఇచ్చేందుకు గత ప్రభుత్వంలో ఉత్తర్వులు ఇచ్చారు. వాటి ప్రకారం పన్నెండు వాయిదాల్లో చెల్లించాలి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చెల్లింపులు జరగలేదు. జీవోల గడుపు గడువు ఈ ఏడాది మార్చితో ముగుస్తుందని, ఆలోపు బకాయిలన్నీ చెల్లించాలని ఓ ప్రకటనలో ప్రభుత్వాన్ని వారు విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ ఉద్యోగులకు DA బకాయిలు చెల్లించాలని విజ్ఞప్తి చేయడం జరిగిందండి. DA బకాయిలు తొంభై శాతం నగదు రూపంలో ఇచ్చేందుకు గత ప్రభుత్వంలో ఉత్తర్వులు ఇచ్చారు. వాటి ప్రకారం పన్నెండు వాయిదాలు చెల్లించాలి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చెల్లింపులు జరగలేదు. జీవోల గడువు ఈ ఏడాది మార్చితో ముగుస్తుందని, ఆలోపు బకాయిలను చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు ముగిసినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ మరియు ఐఆర్పై ఎటువంటి ప్రకటన చేయకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు నిరాశలో ఉన్నారు.